ఈ నెల అక్టోబర్ నెలకు సంబంధించి మూడవ శనివారం మనము క్లీన్ ఎయిర్ కాన్సెప్ట్తో ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనము నిర్వహిస్తున్నాం. సో ఇందులో భాగంగా మనము ప్రజా రవాణాని ప్రోత్సహించడం, అలాగే మన విద్యుత్ కంటే కూడా సోలార్ విద్యుత్, అలాగే విండ్ విద్యుత్, అలాగే ఈ యొక్క ప్రజా రవాణాని ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఒక బైక్, ఒక కారు యూజ్ చేసి దానివల్ల ఖర్చు పెరుగుతుంది, పొల్యూషన్ పెరుగుతుంది. అలా కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రోత్సహించాలా, వీలైతే సైకిళ్ళు, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్. సో ఇప్పుడు కూడా చాలా వరకు మనకు చాలా రాయితీలు కూడా ఇస్తున్నారు. సో ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితేనేమి, ఎలక్ట్రిక్ కార్స్ అయితేనేమి, ఎలా బస్సెస్ కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ ఉన్నాయి. సో రాబోయే యుగం అంతా కూడా ఎలక్ట్రిక్ పొల్యూషన్ ఫ్రీ వాహనాలు కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇది
మనం వీలైనంత వరకు నడక, సైకిలు, ఈ మోటార్ సైకిల్ను పక్కన పెట్టి సైకిల్ను ఉపయోగిస్తే, మరి సిటీల్లో అయితే గిన వెహికల్ ఒక ఆఫీస్కు ఒక ఏరియా నుంచి పోయేటప్పుడు ఎవరి వెహికల్ వాళ్ళు వేసుకొని పోకుండా ఒక వెహికల్లో నలుగురు ఐదు మంది కలిసి పోయేటట్టు కూడా ప్లాన్ చేసుకోమని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. తద్వారా ఇంధనం ఆదాతో కాబట్టి పొల్యూషన్ కూడా కంట్రోల్ అయిపోద్దని చెప్పి, మరి ఇవన్నీ కూడా బద్వేలకు సంబంధించి మన వాళ్ళందరూ కూడా తూచా తప్పకుండా పాటించాలని రిక్వెస్ట్ చేస్తాను. అంతేకాకుండా ఏదో ఒక వారము గవర్నమెంట్ ప్రతి ఊర్లో ఒక వెహికల్ ఏదో ఒకటి మోటార్ సైకిల్లో, కారులో వారంలో ఒకసారన్నా దాన్ని పక్కన పెట్టి మనము సైకిల్ వాడే ప్రయత్నం చేయమని చెప్పి ప్లాన్ చేయమని కూడా చెప్పడం జరిగింది. మరి ఆర్డీఓ సారు మన అందరినీ అన్ని డిపార్ట్మెంట్లను కూర్చోబెట్టిన తర్వాత ఒకరోజు ఏదైనా సరే కార్లు వారంలో వాడకుండా ఒక అనుకుంటే బాగుంటుంది సార్.
ప్రజలు బాగా అధికారులు కూడా అనుకుంటే కాదు కదా, అందరూ ప్రతి ఒక్కరు ఎవరు బాధ్యత వాళ్ళు చేయాలి.
పబ్లిక్ కూడా, అధికారులు కాదు పబ్లిక్ను కూడా ఆ విధంగా పాటించాలని చెప్పి సార్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. Thank.